హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe అండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మనిషిలోని చెడు ఆలోచనలు అనేవి ఏ విధంగా ఉంటాయనేది తెలుసుకుందాం. ఒక మనిషి మంచికి అట్రాక్ట్ అవ్వడు కానీ చెడుకి చాలా త్వరగా అట్రాక్ట్ అవుతారండి. ఎందుకంటే చెడు యొక్క ప్రభావం అలా ఉంటుంది. The Kerala ఒక మూవీ వచ్చింది చూడండి. అందులోని ముగ్గురు ఆడపిల్లలు హాస్టల్లో జాయిన్ అవుతారండి. వాళ్ళు చక్కగా అప్పటి వరకు చాలా సీతాకోక చిలకల్లాగా చాలా ఆనందంగా ఎగురుతున్న వాళ్ళ లైఫ్ అందులో ఒక బ్యాడ్ గర్ల్ చేరుద్ది వాళ్ళ జీవితాలని స్పాయిల్ చేయడానికి. వీళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళకి తెలియకుండానే అట్రాక్ట్ అయిపోతారు. మూడో అమ్మాయి అట్రాక్ట్ అవ్వకూడదని చాలా వరకు కంట్రోల్ చేసుకుంటుంది. ఒకానొక టైంలో తన ఫ్రెండ్ మాట విని తను వెళ్ళుద్ది. ఆ తర్వాత తన లైఫ్ కూడా స్పాయిల్ అయిపోద్ది. ఏంటంటే ఒక మనిషిని చూసి ఇంకొక మనిషి చెడుకి తెలియకుండానే ఆహా నా ఫ్రెండ్స్ ఇద్దరు ఇలా అవుతున్నారు అని ఆ మూడో అమ్మాయి కూడా ఆ సినిమాలోనండి సేమ్ అంతేనండి. ఆ అమ్మాయి లైఫ్ కూడా స్పాయిల్ అయిపోతుంది. వాళ్ళు ఏంటంటే నా ఫ్రెండ్స్ ఇద్దరు అట్రాక్ట్ అయ్యారు, బాగుంది అనుకుంటుంది. అంటే చూసేదే అందంగా కనిపిస్తుందండి చెడులోని. మంచిలో ఎప్పుడూ అందం అనేది కనిపించదండి. అది ఎందుకంటే లోపల దాగుంటుంది, అది అంత త్వరగా బయటపడదు మంచి. కానీ చెడు మాత్రం త్వరగా బయటపడుతుంది, చూడడానికి చాలా అందంగా కనిపిస్తుందండి. ఎందుకంటే ఇప్పుడున్న మనుషులు నిజాల కన్నా అబద్ధాలకే ఎక్కువ వాల్యూ ఇస్తారండి. ఇప్పుడు మాకు ఏది ఆస్తి లేదండి, మాకున్నది ఇంతంటే నిజం చెప్పినోడికి విలువరండి. నాకు అక్కడ 3 కోట్లు ఉన్నాయి, నాకు ఇక్కడ 7 మేడలు ఉన్నాయంటే అబ్బా అని అది అబద్ధమైనా సరే వాళ్ళకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అంటే మనుషులు మంచి మాటల కన్నా చెడు మాటలకి బాగా అట్రాక్ట్ అవుతారండి. ఇది నిజ జీవిత సత్యం అండి. ఎందుకంటే ఆ విషయం తెలుసు అందరికీ, కానీ మనుషులకి తెలియకుండానే మైండ్ అలా రియాక్ట్ అయిపోతుంటుందండి. ఒకటి చెప్తాను చూడండి, దురాశ ఎలా ఉంటుందంటే మనుషుల్లో చెడు ఆలోచన, ఈ దురాశ ప్రభావాలు ఎలా ఉంటాయంటే, ఒక మంత్రి ఒకరోజు ఒక గ్రామం మీదుగా వెళుతుంటాడు. వెళ్తూ వెళ్తూ అతనికి బాగా దాహం వేస్తుందండి. దాహం వేస్తుంటే ఒక చెరుకు తోటలోకి వెళ్తాడు. అక్కడున్న రైతు దాహంగా ఉందయ్యా అంటే మంచినీళ్ళు చెరుకు రసం తీసి ఇస్తాడు. తీసిస్తే ఆ చెరుకు రసం తాగినాక మంత్రికి చాలా బాగుంటుంది, చాలా తీయగా ఉంది. ఆ తాగిన తర్వాత మంత్రికి ఆ చెరుకు తోట మీద కళ్ళు పడతాయి. తాగాడు, చక్కగా ఆనందించాడు, తన దాహాన్ని తీర్చుకున్నాడు. కానీ తనలో దురాశ పుట్టేసింది.
ఆ చెరుకు తోట మీద అతని కళ్ళు పడతాయండి. పడి నాకు ఆ చెరుకు తోటకి పన్ను ఎక్కువగా వెయ్యాలి అని ఆలోచించుకుంటాడు. శిస్తు వేయాలని ఆలోచించుకుని మహారాజుకు చెప్తాడు. మహారాజు కూడా తన మాట విని ఆ చెరుకు తోట దగ్గరికి వస్తాడు. వచ్చి వస్తే మహారాజు కదా అని రైతు ఏం చేస్తాడు, చెరుకు రసం తీసి మళ్ళీ మంత్రికి రాజుకి ఇద్దరికి ఇస్తాడు. కానీ తాగిన తర్వాత మంత్రి అంటాడు, మొన్న నేను వచ్చినప్పుడు ఇచ్చిన చెరుకు రసంలాగా లేదే ఇది అని అడుగుతాడు. అప్పుడు ఆ రైతు అంటాడు, అప్పుడు మీ ఆలోచనలు చాలా మంచివండి, ఎప్పుడైతే మీలోని చెడు ఆలోచన కలిగిందో అప్పుడు ఈ చెరుకు రసం యొక్క రుచి కూడా మారిపోయింది అని చెప్తాడు. అప్పుడు ఆ మంత్రి రాజు సిగ్గుపడతారు. అంటే మన ఆలోచనలు మంచివైతే, మనలోని మంచి అనేది ఉంటే, మనలో మంచి ఆలోచనలు అనేవి వస్తే మనం ఏం చేసినా బాగుంటుంది. మనలో ఎప్పుడైతే చెడు ఆలోచనలు అనేవి వచ్చాయో మనం తిన్నది కూడా అది చేదుగానే అనిపిస్తుందండి. కాబట్టి చెడు ప్రభావాలు ఎలా ఉంటాయంటే, ఒక మనిషి చెడిపోతున్న మనిషిని చూసి అబ్బా వాళ్ళు తిరిగే ఆ బళ్ళ మీద, ఆ బైక్స్ మీద, అలాగే అమ్మాయిలు వేసుకునే ఆ నగలు, ఆ డ్రెస్సుల మీద మోజు పడిపోయి కొంతమంది వాళ్ళ వైపు అట్రాక్ట్ అయిపోతుంటారు. కానీ వాళ్ళు ఎలా చేసి అలా ఉంటున్నారా అన్నది తెలియదండి. చాలామందికి అట్రాక్ట్ అయిపోయి వాళ్ళ దారిలోకి, వాళ్ళ వేలోకి వెళ్ళిపోదాం అనుకుంటారు. ఎందుకంటే అక్కడ చెడు ఎక్కువ ఉంది కాబట్టి. అదే మంచిగా ఒక అమ్మాయి బుద్ధిగా చదువుకుంటుంది, మామూలు సాదా సీదా బట్టలు వేసుకుంటుంది, అటువైపు అట్రాక్ట్ అవ్వరండి. ఇలా చెడుగా లగ్జరీగా తిరిగే వాళ్ళ వైపు బాగా అట్రాక్ట్ అయిపోతారండి. అందుకే చెడు ఆలోచనలు అనేవి మన మైండ్లోకి ఎప్పుడు వచ్చాయో అప్పుడు మనిషి జీవితం అనేది సర్వం కోల్పోవడం జరుగుద్దండి. అప్పుడు వరకు ఎంత బాగా చదువుకున్న పిల్లలైనా సరే వాళ్ళల్లో చదువు అనేది తగ్గిపోద్ది. ఎందుకంటే వాళ్ళ మనశ్శాంతి ఉండదండి. మెయిన్ ప్రతి క్షణం ఏదో ఒక ఆలోచన, ప్రతి క్షణం ఏదో ఒక సమస్య. ఎందుకంటే వీళ్ళకి వీళ్ళు ఎలా ఊబిలో ఇరుక్కుపోయారు కదా. అలాంటి ఆ ఊబులు అనేవి ఏ రకంగా ఉంటాయంటే చెప్పలేమండి. రకరకాల ఊబులు. ఒక ఆడపిల్లలనైనా మగపిల్లలనైనా ట్రాప్ చేయడానికి టీనేజీ పిల్లల్ని రకరకాల ఊబులు ఉంటుంటాయండి. అందుకు తగ్గ మనుషులు కూడా కాపు కాసుకొని కూర్చుంటారండి సొసైటీలో. ఎవ్వరూ మనల్ని గమనించుకోవట్లేదన్నది అవాస్తవం అండి. ఈ ప్రపంచం అంతా చెడు వైపే ఎక్కువ నడుస్తుంది. అందుకనే చెడు ఆలోచనలు పిల్లలు స్కూళ్ళల్లో జాయిన్ అయినప్పుడైనా, కాలేజీల్లో జాయిన్ అయిన టీనేజీ పిల్లలు ముఖ్యంగా అండి, ఆ చెడు ఆలోచనల వైపు వెళ్ళకూడదండి. అవతల హాస్టల్ రూముల్లో జాయిన్ అవుతారు. ఈ పిల్లల్ని కాలేజీల్లో అప్పుడు హాస్టల్లో వేస్తారు. వీళ్ళు ఏంటంటే ఈ పిల్లలు 24 గంటలు ఫోన్లో మాట్లాడుకోవడం, ఈవినింగ్ మొదలెడతారండి.
కాలేజీ నుంచి వచ్చాక మార్నింగ్ తెల్లవారి 4-5 వరకు కూడా ఫోన్ లాపరండి హాస్టల్స్లోనండి. ఎందుకంటే ఆ చెడు ప్రభావం అంత ఉందన్నమాట. ఈ మనిషిని చూసి మంచిగా ఉన్న పక్క బెడ్ పిల్ల కూడా చెడిపోద్దండి. ఆ అమ్మాయి చెడిపోతే ఇంకొక అమ్మాయి జాయిన్ అయితే అదే రూమ్లోని ఆ అమ్మాయి కూడా సేమ్ అండి. ఎందుకంటే చెడు మనిషిని అలా తన వైపు లాగేసుకుంటుందండి. అందుకే చెడు ఆలోచనలు అనేవి మనసుల్లోకి రానివ్వకండి. మెరిసేదంతా బంగారం అయితే ఎప్పుడూ కాదు. Okay friends, thanks for watching my video.